మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడని కోరుతున్నాం. తిరువూరు శేషమునింద్ర ఆశ్రమంలో ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీతలోని ఏడో అధ్యాయం నుండి కొన్ని శ్లోకాలను అర్థం తెలుసుకుందాం, విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెప్తున్నాయి అంటే, ఇచ్ఛాద్వేష సముత్తేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. అంటే అర్జున, రాగద్వేషాల వల్ల సుఖదుఖాలనే ద్వంద్వాలు ఏర్పడుతూ ఉంటాయి, జీవులకు వ్యామోహాలు కలిగిస్తూ ఉంటాయి. అందుకే జీవులందరూ కూడా తాము జన్మించే సమయానికే ఆ సన్మోహంలో అంటే ఆ వ్యామోహంలో పడిపోతూ ఉంటారని తెలియజేస్తుంది. అదేవిధంగా ఇంకా ఏమని చెప్తున్నాయంటే, ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మాణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తాః భజంతే మాం దృఢవ్రతాః. సాధకులైన అర్జునుడికి ఈ విధంగా చెప్పబడుతుంది. ఏమనంటే, ఏ పుణ్యాత్ములైతే తన పాపాన్ని పోగొట్టుకొని వస్తారో వారు రాగద్వేషాల వంటి ద్వంద్వాల నుండి, మోహం నుండి విముక్తులై దృఢమైనటువంటి నియమాలతో పరమాత్మనైన నన్ను శరణ పొందుతూ ఉంటారని తెలియచేస్తుంది. ఇంకా ఏమని చెప్తున్నాయంటే, జరా మరణ మోక్షాయ మమాశ్రయతంతి తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం ఆధ్యాత్మం కర్మ చాభిలం అని తెలియజేస్తుంది. అంటే ఎవరైతే నన్ను ఆశ్రయించి తన యొక్క చావుల నుంచి, తన యొక్క జన్మ నుంచి విముక్తి కోసం సాధన చేస్తూ ఉంటారో అలాంటి వారు జీవతత్వాన్ని, కర్మతత్వాన్ని, బ్రహ్మతత్వాన్ని కూడా పూర్తిగా తెలుసుకుంటూ ఉంటారని తెలియజేస్తుంది. అదేవిధంగా ఎవరైతే ఏకాగ్రత కలవారై అధిభూత, అధిదైవ, అధియజ్ఞతత్వాలతో కూడినటువంటి ఉన్నటువంటి నన్ను గురించి తెలుసుకుంటున్నారో అలాంటి వారు ప్రాణప్రయాణ సమయంలో కూడా పరమాత్మనైన నన్ను తెలుసుకుంటూనే ఉంటారు అని తెలియజేస్తుంది. వారికి జీవన్ముక్తి కలుగుతుంది అని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.